ప్రార్థనలు దగ్గరికి వెళ్ళి చేస్తే రోగులు స్వస్థత పొందుతారు, లేకపోతే వారి జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది అనడం కాదు. మన విశ్వాసపు లోతు ఎంతుంటుందో ఆ లోతును బట్టి మనిషి ఎంత దూరం ఉన్నా, ఆ కుటుంబస్తులు ఎంత దూరం ఉన్నా, నువ్వు మోకరించి చేసే ప్రార్థనని బట్టి, విశ్వాసాన్ని బట్టి ఆ యొక్క కుటుంబస్తులు, ఆ వ్యక్తి బాగవుతాడు. నువ్వు ఎక్కడన్నా ఉండు, ఒక వ్యక్తి కోసం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరుతాయి. ఎందుకంటే అది గొప్ప విశ్వాసం, లోతైన విశ్వాసం. దగ్గరికి వెళ్ళి మాత్రమే ప్రార్థన చేస్తే స్వస్థత అవుతాడు అని అనుకోవద్దు. ఈ యొక్క సైన్యాధిపతి చర్చి కట్టించాడు. ఎందుకంటే ఆయనకు బలమైన విశ్వాసం ఉంది. డొనేషన్లు ఇస్తుంటారు, కానీ చర్చి కట్టించడం కష్టమైన పని. అతను క్రైస్తవుడు కాదు, చర్చి కట్టించాడు. కారణం ఏంటంటే దేవుడు అంటే అంత భక్తి ఉంది, చాలా లోతైన భక్తి. అతను హృదయపూర్వకంగా యేసు ప్రభువుని ఆరాధిస్తున్నాడు. అతని నమ్మకము చాలా ఎక్కువగా ఉంది. యేసు ప్రభు నోటితో ఒక మాట అంటే అన్నీ జరిగిపోతాయి అని అతను నమ్ముతున్నాడు. నా ప్రియమైన సహోదరులారా, అయితే యేసు ప్రభుతో తిరిగే గుంపులన్నీ కూడా ఆయన పక్కన ఉన్నాయి కానీ, ఆయనతో ఉన్నాయి కానీ, ఆరాధిస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. కానీ విశ్వాసము సైన్యాధిపతికి ఉన్నంత విశ్వాసం వారికి లేదు. ఉంది విశ్వాసం, కానీ అంత లోతైన విశ్వాసం వారిలో లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరగడానికి మంచి విశ్వాసం అవసరం. ఎలాంటి విశ్వాసం? మన హృదయ అంతరంగములో ఉన్న భావాల్ని పరిశుద్ధమైన దేవుడు చూస్తాడు. సైన్యాధిపతి హృదయంలో ఉన్న విషయం యేసు ప్రభు చూశాడు. గనుకనే అతను హృదయపూర్వకంగా ఉండే భక్తిని బట్టి యేసు ప్రభువే సాక్ష్యం పలుకుతున్నాడు. ఇంత గొప్ప విశ్వాసం ఉంది ఇతనికి. ఇతని దాసుడు బాగుపడడానికి మంచి విశ్వాసం. అతని విశ్వాసపు పరిమాణము తన దాసుడు బాగయ్యేంత ఉంది.